హాయ్ అండి అందరికీ. నేను మరో చిన్న కథతో మీ ముందుకు ఈరోజు ఇవాళ రావడం ఇలా జరిగింది. ఏంటంటే కథల రూపంలో చెప్తే కొంతమందికి ఈజీగా కన్వే అవుతుంది, అర్థమవుతుంది కదా! సో అందుకే ఈ చిన్ని చిన్ని కథల ప్రయత్నంతో మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తున్నాను అన్నట్టు. సో ఏంటి ఆ కథ అంటే, ప్రవచనాలు చెప్పే ఒక గురువు అంటే సాయంకాలం అవగానే ప్రవచనాలు చెప్తుంటారు పల్లెటూర్లలో కానీ, సో అలా అందరి సజ్జన సాంగత్యాలు చేయడం కానీ అలా జరుగుతూ ఉంటుంది కదా. పెద్దవాళ్ళ కొంతమంది అలా ఒక చోటుకి చేరి కొన్ని విషయాలు, మంచి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి విషయాల ద్వారా మనకు తెలియని ఎంతో జ్ఞానం మనకు ఒక్కొక్కసారి అక్కడ నుంచి కూడా లభిస్తూ ఉంటుంది, అవునా? అలాగే ఒక ఊరికి ఒక ప్రవచనాలు చెప్పే గురువు గారు వచ్చారు. సో ఆ గురువు గారు వారం 10 రోజుల దాకా కంటిన్యూగా ఆ ప్రవచనాలను ఆ ఊరిలో కొనసాగిస్తూ వస్తున్నారు. అలాంటి సందర్భంలోనే ఒక పెద్ద మనిషి, ఒక పెద్దవారు ఉంటారు కదా ఆయన, సో ఆయన 60 ఏళ్ల వ్యక్తి అనుకుందాం. ఆ పెద్దవారు వచ్చేసి రోజు ఆ ప్రవచనాలు వినడానికి వెళ్తూ ఉన్నారంట. ఆయనకి చెవుడు. ఆ ప్రవచనాలు వినడానికి వెళ్తున్న ఆ పెద్ద మనిషికి చెవులు వినిపించవు. సో మరి ఎందుకు వెళ్తున్నారు ఈయన ప్రవచనాలు వినడానికి అంటే, అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీనో ఈవెన్ ఆ గురువు గారితో సహా ఈయనకి చెవుడుందన్న విషయం తెలుసు. ఆయన 3-4 రోజులు కంటిన్యూగా వస్తున్నారనమాట. వస్తుంటే ఆ గురువు గారికి ఆతృత తట్టుకోలేక, ఎందుకు ఈయన వస్తున్నారు, ఈయనకి ఏమర్థమవుతుందని, ఈయనకి చెవుడు ఉంది కదా, ఈయనకి ఏమర్థమవుతుందని చెప్పి ఈయన వస్తున్నారు ప్రవచనాలు వినటానికి, ఏం లాభం అని అనుకున్నారట గురువుగారు. ఇంకా ఉండబట్టలేక ఆ గురువుగారు ఆ పెద్ద మనిషిని అడిగేశారట. ఒకరోజు అందరూ వెళ్ళిపోయాక, ప్రవచనాలంతా చెప్పడం అంతా కంప్లీట్ అయ్యాక వెళ్ళిపోయారంట. వెళ్ళిపోతే అప్పుడు ఆ పెద్ద మనిషిని పిలిచి, ఏంటండి మీరు డైలీ ప్రతిరోజు వస్తున్నారు కదా ఇక్కడికి, మీకు చెవుడు అని నాకు తెలుసు, మీరు ముందు ఫస్ట్ రోజే చెప్పారు ఇక్కడికి వచ్చిన మొదటి రోజే. సో మరి అలాంటప్పుడు మీకు ఏం లాభం, మీకు ఏం అర్థమవుతుంది నేను చెప్తున్న విషయాలని ఇవన్నీ కూడా నన్ను అడిగారట గురువు గారు. మరి ఆయన పెద్ద మనిషి ఒక గొప్ప సమాధానం ఇచ్చారండి. ఏంటో తెలుసా? అసలు ఎక్స్పెక్ట్ చేయగలరా? మేబీ కొంతమంది ఎక్స్పెక్ట్ చేయగలరేమో, నాకైతే తెలియదు. కానీ నాకైతే ఆయన చెప్పిన సమాధానం చాలా అద్భుతంగా అనిపించింది. ఏంటంటే, అవును గురువుగారు, నేను ప్రతిరోజు వస్తున్నాను, నేను ఇలా రావడం ద్వారా నేను ఎక్కడికి వెళ్తున్నానో అని చెప్పి నన్ను ఫాలో అవుతూ మా అబ్బాయి రావడం, మా పిల్లలు రావడం, నా కోసం అంటూ వెతుకుతూ ఇక్కడికి రావడం జరుగుతుంది గత 2 రోజుల నుంచి. నేను 4 రోజుల నుంచి వస్తుంటే వాళ్ళు 2 రోజుల నుంచి నన్ను ఫాలోఅప్ చేస్తూ నాతో పాటు వస్తున్నారు ఇక్కడికి. నేను వినట్లేదు, నాకు వినిపించదని నాకు తెలుసు. మా పిల్లలు ఏంటంటే, మా నాన్నగారు ఎక్కడికి వెళ్తున్నారా, మా నాన్న ఈయనకి చెవుడు కదా, మరి ఈ ప్రవచనాలకు వచ్చి ఏం చేస్తున్నారా అని చెప్పి వాళ్ళు కూడా వచ్చి వింటున్నారు. నా కోసం అంటూ వచ్చి ఇక్కడికి వచ్చి మీ ప్రవచనాలు వింటున్నారు. అంటే మంచి విషయాలు మీరు ఏవైతే చెప్తున్నారో, మంచి మాటలు చెప్తున్నారో అవి మా పిల్లలు కూడా వింటున్నారు. ఇలా నలుగురు గత 2 రోజులుగా జరుగుతుంది. ఈ 10 రోజుల్లో నాతో పాటుగా నా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ పిల్లలు కానీ ఇక ముందు ఇలా మంచి మాటలు వినటానికి, మంచి మార్గంలో ఉండటానికి వస్తున్నారు కదా. మరి అది ఎంత గొప్ప విషయం. మరి నేను ఎలాగూ వాళ్ళకు చెప్పి మార్చలేను, కాకపోతే మనం ఒక పని చేసి మార్చగలం వాళ్ళని. ఏంటంటే ముందు మనం చేసి మనం ఆచరించి నేనేదైతే అనుకున్నానో ఒక విషయాన్ని నేర్చుకున్న దాన్ని, తెలుసుకున్న దాన్ని నేను ఆచరించి ఆచరణలో పెడితే మరి నన్ను ఫాలో అవుతూ నా పిల్లలు కూడా వస్తారు కదా. అందుకే నేను ఇలా రావడం జరుగుతూ వస్తుంది ప్రవచనాలకి అని చెప్పారంట ఆ పెద్ద మనిషి. ఎంత బాగా చెప్పారు కదండి. నాకైతే చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, లోపం ఈ శరీరానికి వీటికే కానీ మనసుకు కాదు. మనం ఏదైనా మంచి పనులు చేయాలనుకుంటే కనుక చేయొచ్చండి. దట్ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం నేర్చుకున్న దాన్ని, తెలుసుకున్న దాన్ని మన జీవితాల్లోకి ఆచరించామనుకోండి, ఆచరణలో పెట్టామనుకోండి, అది ఇంకా సత్యరూపం దాల్చి ఈజీగా వారికి మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలామందే ఉంటారు. మరి నిజంగా చెప్పాలంటే కనుక మనకున్నవి 2 కళ్ళే కానీ మన చుట్టూ 1000 కళ్ళు ఉంటాయి. మనల్ని 1000 కళ్ళు పరీక్షిస్తూ ఉంటాయి, గమనిస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు మన ప్రవర్తన తీరు కానీ, మాట తీరు కానీ ఎంత జాగ్రత్తగా ఎరుకలో ఉంచుకొని మనం ఉంటూ వెళ్ళాలో చూడండి. మరి ఆ పెద్ద మనిషి చెప్పిన విషయంలో ఎంత నిగూఢార్థం ప్లస్ అంతరార్థం, ఎంత మంచి జ్ఞానంతో కూడుకున్న విషయ జ్ఞానం ఆయన దగ్గర ఉంది. అలాగే ఆచరణతో కూడుకున్న ఆయన జీవితం ధన్యమైనది. మరి వారి పిల్లలు కూడా మరి అలాంటి ఆచరణలోనే ముందుకు వెళ్తూ ఉన్నారు కదా. సో మరి అది ఎంత మంచి విషయం, ఆయన అలా చేశారనమాట. సో గురువుగారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారట. నేను కాదండి ఇక్కడ ప్రవచనాలు చెప్తున్నది, మీరు చెప్తున్నారు, నేను జస్ట్ చెప్తున్నానంతే, మీరు ఆచరణలో పెట్టి దాన్ని చూపించారు, ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారని ఆ గురువు గారు మెచ్చుకున్నారట. ఓకేనా? ఎలా ఉందండి ఈ కథ? నాకైతే చాలా బాగా అనిపించింది. మరి thank you so much.